Mi Arogyam Mi Chethullo channel సబ్స్క్రైబర్స్కి అందరికి నమస్కారం. మిగతా వాళ్ళు ఈ వీడియో చూసే వాళ్ళు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఉద్దేశం ఏంటంటే ప్రపంచం నలుమూలలా జరిగేటటువంటి లేటెస్ట్ రీసెర్చ్ హెల్త్కి సంబంధించి ఆ ఇన్ఫర్మేషన్ అంతా క్రోడీకరించి దాన్ని క్లుప్తం చేసి మీకు అందరికి ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీరు ఫాలో అయినప్పుడు మీ ఆరోగ్యాన్ని మీరు బాగా చేసుకునే దానికి అవకాశాలు చాలా ఎక్కువ. ఆరోగ్యమే మహాభాగ్యం అన్న విషయం మీకు అందరికీ తెలుసు. ఈ రోజు మాట్లాడబోయే ఇన్ఫర్మేషన్ ప్రత్యేకించి గర్ల్స్ అండ్ లేడీస్కి, మీ ఇంట్లో మీ తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, కూతురు కావచ్చు, భార్య కావచ్చు, అమ్మమ్మ నానమ్మ కావచ్చు, ఆడోళ్ళు లేదే ఫ్యామిలీ ఉండదు. వీళ్ళల్లో ముఖ్యంగా వాళ్ళు సఫర్ అయ్యేది ఏంటంటే 50% ఉమెన్ వచ్చేసి సంవత్సరానికి కనీసం ఒక్కసారిన్నర యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వచ్చేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ అంటే పాస్ పోసుకునే దగ్గర దురదలు రావడము, మంట పుట్టడము, యూరిన్ వచ్చేటప్పుడు వైట్ డిశ్చార్జ్ అవడము, ఇవన్నీ అనమాట. ఇప్పుడు ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు జనరల్గా వాడేది ఏంటంటే యాంటీబయాటిక్స్ వాడతారు. ఈ ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయి అని అంటే అక్కడ ఉండేటటువంటి ఈ సూక్ష్మజీవులు micro organisms 1 lakh CFU per ml కన్నా ఎక్కువగాను ఉన్నాయి అని అంటే ఖచ్చితంగా ఇన్ఫెక్షన్స్ వచ్చేదానికి అవకాశాలు ఉంటాయి. ఈ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ వస్తాయి నేను ఆల్రెడీ వివరించడం జరిగింది. ఇప్పుడు ఇలాంటి వచ్చినప్పుడు జనరల్గా వాడేది యాంటీబయాటిక్స్. కానీ ఏంటంటే యాంటీబయాటిక్స్ ఇబ్బడి ముబ్బడిగా ప్రిస్క్రిప్షన్తో సంబంధం లేకుండా జనాలు ఎట్టంటే అలా వాడడం మొదలుపెట్టినందువల్ల సంవత్సరాలు గడిచే కొద్దీ యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్ అనే ఒక ఫినామినా తయారవుతుంది. అంటే ఏంటంటే ఎక్కువ యాంటీ మైక్రోబియల్ ఏజెంట్స్ మనం వాడినామంటే మన శరీరంలో ఉండే ఈ సూక్ష్మజీవులు వాటికి రెసిస్టెన్స్ డెవలప్ చేసుకుంటాయి. ఆ తర్వాత ఏమవుతుంది, నిజంగా ఏదైనా సివియర్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే ఏ యాంటీబయాటిక్ వాడినా మీకు పని చేయదు. అప్పుడు ప్రాణానికే హాని కలిగే అవకాశాలు ఉన్నాయి. సో వీలైనంత వరకు యాంటీబయాటిక్స్ యూసేజ్ని తగ్గించాలి. అలాంటప్పుడు రీసెర్చ్ సైంటిస్టులు బాండ్ యూనివర్సిటీ, తర్వాత University of Helsinki, University of Oxford నుంచి కొంత రీసెర్చ్ చేసినారు. ఇప్పుడు నేను చెప్పబోయే స్టడీ వచ్చి ఆస్ట్రేలియాలో బాండ్ యూనివర్సిటీలో క్రిస్టియానో మోరో అనే అతని ఆధ్వర్యంలో జరిగింది. ఇది వచ్చేసి యూరోపియన్ యూరాలజీ ఫోకస్ అనే జర్నల్లో ఆగస్టులో పబ్లిష్ అయింది. వాళ్ళు ఏమంటారంటే క్రాన్బెర్రీ జ్యూస్ వాడడం వల్ల ఆడవాళ్ళలో వచ్చే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ ప్రివెంట్ చేయొచ్చు, ఒకవేళ ఆల్రెడీ వచ్చి ఉంటే తగ్గించవచ్చు అని కూడా చెప్తున్నారు. ఇప్పుడు 18 స్టడీలు తీసుకున్నారు. ఆ స్టడీస్లో రెండు గ్రూపులు చేసి ఒక గ్రూప్లో క్రాన్బెర్రీ జ్యూస్ ఇచ్చినారు, ఒక గ్రూప్లో వాటర్ ఇచ్చినారు. ఈ క్రాన్బెర్రీ జ్యూస్ ఇచ్చిన గ్రూప్లో యూరినరీ ఇన్ఫెక్షన్స్ రేట్ వచ్చి 27%కి తగ్గింది. అదే ఇంకొక రెండు గ్రూపులు చేసినారు. ఒక గ్రూప్లో క్రాన్బెర్రీ జ్యూస్ ఇచ్చినారు, ఇంకో గ్రూప్లో ఏం ట్రీట్మెంట్ ఇవ్వలేదు. ఆ గ్రూప్లో చూసినారంటే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ రేట్ వచ్చి 54% తగ్గింది.
తర్వాత ఇంకొక 8 మెటా అనాలిసిస్ స్టడీస్ తీసుకొని యాంటీబయాటిక్స్ రిడక్షన్ ఏదైనా అవకాశం ఉంటుందని చూసినారు. అక్కడ 2 గ్రూపులు చేసినారు. ఒక గ్రూప్లో క్రాన్బెర్రీ జ్యూస్ ఇచ్చినారు, ఒక గ్రూప్లో ప్లాసిబో అంటే వాటర్ లాంటిది ఇచ్చినారు. ఈ క్రాన్బెర్రీ ఇచ్చిన గ్రూప్లో 49% యాంటీబయాటిక్స్ యూసేజ్ తగ్గింది. మళ్ళీ ఇంకొక 2 గ్రూపులు చేసినారు. ఒక గ్రూప్లో క్రాన్బెర్రీ జ్యూస్ ఇచ్చినారు, ఇంకొక గ్రూప్లో ఏ ట్రీట్మెంట్ ఇవ్వలేదు. ఈ క్రాన్బెర్రీ ఇచ్చిన గ్రూప్లో యాంటీబయాటిక్ యూసేజ్ వచ్చేసి 59% తగ్గింది. అంటే దీన్ని బట్టి క్లియర్గా తెలుస్తుంది ఏంటి అంటే క్రాన్బెర్రీ జ్యూస్ వాడినారు అంటే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ చాలా చాలా తగ్గుతాయి. అది కాకుండా యాంటీబయాటిక్స్ వాడాల్సిన అవసరం సిగ్నిఫికెంట్గా తగ్గుతుంది అన్నది ఇన్ఫర్మేషన్. ఇప్పుడు ఈ క్రాన్బెర్రీ జ్యూస్లో ఏముంది, ఏముంటే ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతున్నాయి అని మీరు నన్ను అడిగితే, క్రాన్బెర్రీ జ్యూస్లో malic acid, citric acid, fructose, glucose ఇవన్నీ ఉంటాయి. ఇవి ఉండడం వల్ల ఏం చేస్తాయంటే ఈ యూరినరీ ట్రాక్ గోడ మీద ఈ Escherichia coli bacteria, main bacteria ఇలాంటివి ఆ గోడ మీద కూర్చోకుండా ఇవి వాటిని డిస్ప్లేస్ చేస్తాయి. ఆ డిస్ప్లేస్ చేసినప్పుడు ఈ బ్యాక్టీరియా నంబర్ పెరిగేదానికి అవకాశం తగ్గిపోతుంది, ఆటోమేటిక్గా ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి అందరికీ షేర్ చేస్తూ, మీ ఫ్రెండ్ సర్కిల్, రిలేటివ్స్ అందరికి కూడా షేర్ చేస్తూ, క్రాన్బెర్రీ జ్యూస్ని మీరు ఇప్పుడు నన్ను అడగచ్చు, ఎంత క్రాన్బెర్రీ జ్యూస్ తాగితే ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ తగ్గుతాయి అనేసి అని. ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టడీ ఏం చెప్పిందంటే డైలీ 450 ml క్రాన్బెర్రీ జ్యూస్ వాడితే 3 వారాల పాటు 50% ఆఫ్ ఉమెన్లో ఈ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ సిగ్నిఫికెంట్గా తగ్గడం జరిగిందని ఒక స్టడీ చెప్పడం జరిగింది. సో ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఎంతో మీ దృష్టికి తీసుకురావడానికి నేను ప్రయత్నిస్తాను. Thank you. జై హింద్. ఆరోగ్యం మహాభాగ్యం.